ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి, ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి, మొప్పి తెలియలేడు, మొప్పి తెలియలేడు ముప్పదేండ్లకునైనా, మొప్పి తెలియలేడు ముప్పదేండ్లకునైనా, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. దీని మీనింగ్ ఏంటంటే భావం, ఎద్దుకైనా కానీ, అంటే ఎద్దు అంటే ఇక్కడ ఎద్దునే కాదు, జంతువుకైనా కూడా ఒక సంవత్సరం ట్రైనింగ్ ఇస్తే అది సరిగ్గా ఉంటుందన్నమాట. సర్కస్లో అంతే కదా, వాటికి ట్రైనింగ్ ఇస్తే మనం చెప్పినట్టు అవి. ఒక ఫూల్కి, ఒక ఫూల్ అంటే ఒక స్టూపిడ్, వాడికి ఏమి చెప్పినా ఎంత ట్రైనింగ్ ఇచ్చినా కూడా వాడి స్టూపిడిటీ, వాడి తెలివి తక్కువతనాన్ని వాడు వదులుకోడు, వాడి స్టూపిడిటీ దాన్ని వదులుకోడు వాడు. ఓకే.